Audio Jungle.
Road ప్రమాదంలో వైఎస్ఆర్సీపీ మహిళా కార్యకర్త మృతి. భౌతిక కాయానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి పి మురళీమోహన్ రెడ్డి. కర్నూలు జిల్లా కోసిగిలో బాలుర ఉన్నత పాఠశాల వెనుక భాగంలో నివాసం ఉంటున్న దాల్వాయి ఉలిగమ్మ, వయసు 50 సంవత్సరాలు గల వైఎస్ఆర్సీపీ మహిళా కార్యకర్త మంగళవారం రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం జరిగింది. అయితే బుధవారం ఆదోని ఏరియా ఆసుపత్రిలో పోస్టుమార్టం చేయించి మృతదేహం కోసిగికి తీసుకొచ్చారు. ఆమె కుమార్తెలు, కుటుంబ సభ్యులు కన్నీటి పర్యాంతమయ్యారు. విషయం తెలుసుకున్న వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి పి మురళీమోహన్ రెడ్డి కోసిగికి చేరుకొని మృతదేహానికి పూలమాలలు వేసి సంతాపం తెలిపారు. ఆమెకు భక్త వెంకటేష్, 8 మంది కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. కుటుంబ సభ్యులను ఓదార్చి ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి తరపున ఆమె అంత్యక్రియల నిమిత్తం 10,000 రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. ప్రభుత్వ ఉన్నతాధికారులు మాట్లాడి ప్రభుత్వం తరపున ఆర్థిక సాయం వచ్చేలా చూస్తామన్నారు. ఆ కుటుంబానికి ఎల్లప్పుడూ రాంపురం రెడ్డి సోదరులు అండగా ఉంటారని భరోసా కల్పించారు. ఆయనతో పాటు వైఎస్ఆర్సీపీ మండల నాయకులు మంగమ్మ, నాడిగేని నాగరాజు, జగదీష్ స్వామి, అయ్యప్ప ఉన్నారు.